ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై ఒకటి మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈ రోజు kumbha రాశి వారు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అయితే పనిచేసే కార్యాలయాల్లో శక్తి సామర్థ్యాలు తక్కువగా ఉంటాయి. దీనికి ముఖ్య కారణం కుటుంబ సభ్యులు ఇంకా వ్యాపారస్తులు వారి భాగస్వామ్యుల పట్ల జాగ్రత్తగా వ్యవహరించాలి. అలాగే వారు మీకు హాని తలపెట్టవచ్చు. ముఖ్యంగా మీరు ఇతరుల నుండి వేరుగా ఉండడానికి ప్రయత్నించండి. మీ కొరకు మీరు సమయాన్ని కేటాయించడం చాలా మంచిది. ఆ పాత మధురమైన రొమాంటిక్ అనుభూతుల తాలూకు రోజుల్ని మీ జీవిత భాగస్వామి సమక్షంలో ఈ రోజు మీరు తిరిగి పొందబోతున్నారు. ఇంకా మీ వైవాహిక జీవితం చక్కని మలుపు తిరుగుతుంది. అది కూడా ఎప్పటికీ చెదరని మధుర క్షణాలతో కూడి ఉంటుంది. అలాగే ఆర్థిక ప్రయోజన ఆలోచనలు గల అత్యంత తెలివి నిండిన వాటిని ముందుకు తెస్తారు. అలాగే ఈ రోజు పిల్లలపై మీ అభిప్రాయాల్ని రుద్దడం వారి కోపానికి కారణమవుతుంది. వారికి అర్థమయ్యేలా చెప్పడం మెరుగు. అప్పుడు వారు వీటిని అంగీకరిస్తారు. మీ ప్రియమైన వ్యక్తి మీరు సంతోషంగా ఉండడం చాలా మంచి పనులు చేస్తారు. విద్యార్థులు చదువుపై శ్రద్ధ పెట్టాలి. ఇక kumbha రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దశావతార స్థితిని పారాయణం చేయండి మరియు విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాలని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.